మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
Telangana రాష్ట్ర ఎన్నికల సంఘం మహబూబ్ నగర్ రేపు జరగబోయే ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పోరేషన్ ఎన్నికలకు సంబంధించి మెటీరియల్ పంపిణీ మరియు కలెక్షన్ ప్రక్రియ జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో జరుగుతుంది. ప్రస్తుత సమాచారం ప్రకారం ముఖ్యమైన అంశాలు అధికారులు మరియు జిల్లా కలెక్టర్, ఎన్నికల జిల్లా అధికారి, డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మొత్తం ఎన్నికల ప్రక్రియను పర్యవేక్షిస్తున్నారు. రిటర్నింగ్ అధికారులు ఎన్నికల మెటీరియల్ పంపిణీ సజావుగా జరుగుతుంది మరియు పోలింగ్ ముగిసిన తర్వాత తిరిగి సేకరించే ప్రక్రియ వీరే బాధ్యత వహిస్తారు.
కొద్దిసేపు కొద్దిగా మీ మైక్ కొద్దిగా హోల్డ్ చేయండి. కలెక్టర్ మేడం గారు మాట్లాడు. ఇప్పుడు చాలా మంది టీఓస్, ఏపీఓస్ రావడం జరుగుతుంది. దయచేసి కౌంటర్లో ఉన్న ఇన్ఛార్జెస్ ఎవరైతే కన్సర్న్ పోలీస్ ఆఫీసర్స్కి రిక్వెస్ట్ అండి. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి సార్ దయచేసి.
ఈరోజు మన మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్, దేవరకద్ర, భూత్పూర్ మున్సిపాలిటీలకి సంబంధించిన ఎలక్షన్స్ రేపు జరగబోతున్నాయి కాబట్టి దానికి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అరేంజ్మెంట్స్ అన్ని ఈరోజు జరుగుతున్నాయి. మన జిల్లాలో కార్పొరేషన్లో 60 వార్డులకి గాను 59 వార్డులలో ఈ ఎలక్షన్ అనేది నిర్వహించబోతున్నాము. ఈ 59 వార్డులకి సంబంధించిన 272 పోలింగ్ స్టేషన్స్కి ఈరోజు ఇక్కడ ఈ మన బాయ్స్ జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో డిస్ట్రిబ్యూషన్ కొనసాగుతూ ఉంది. అదేవిధంగా దేవరకద్రకి సంబంధించి 23 పోలింగ్ స్టేషన్స్ 12 వార్డులకి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ మనకి దేవరకద్ర మార్కెట్ యార్డ్లో, భూత్పూర్ 10 వార్డులకి సంబంధించి 20 పోలింగ్ స్టేషన్స్కి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియ భూత్పూర్ హై స్కూల్లో ఈరోజు జరుగుతూ ఉంది. ఈ అన్ని చోట్ల కూడా మనం రేపు పోలింగ్ నిర్వహించడానికి కావాల్సిన బ్యాలెట్ పేపరు, బ్యాలెట్ బాక్సులు, ఇతర స్టాచ్యుటరీ, నాన్ స్టాచ్యుటరీ మెటీరియల్ అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది. ఈ పోలింగ్ ప్రక్రియలో మొత్తంగా దాదాపు 2000 మంది పోలింగ్ సిబ్బంది పార్టిసిపేట్ చేస్తున్నారు. రేపు పోలింగ్ సక్రమంగా నిర్వహించడానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అంతా కూడా పూర్తయ్యాయి. సరళి పరిశీలిస్తే యూజువల్గా మనకి గ్రామీణ ప్రాంతాల కంటే కూడా ఈ పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ శాతం అనేది తక్కువగా నమోదు కావడం అనేది మనం గమనిస్తూ ఉన్నాము. ఈసారి ఈ పట్టణ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వారు పెద్ద ఎత్తున వచ్చి ఈ వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకొని ఈ మన దేశంలో ఈ ప్రజాస్వామ్య ప్రక్రియని విజయవంతం చేస్తారని చెప్పి నేను అందరినీ కూడా కోరుతున్నాను.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.